ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ ఏడో రోజు కొనసాగుతోంది. బ్యారేజీ గేట్లకి అడ్డంగా చిక్కుకున్న భారీ ఇనుప బోట్లను తొలగించడానికి ఆరు రోజులుగా చేస్తున్న ప్రయత్నాలేవి ఫలించడం లేదు. దీంతో మరొక ప్రణాళికని బెకమ్ ఇన్ఫ్రా సంస్థ ఇంజనీర్లు అమలు చేస్తున్నారు. రెండు భారీ పడవల్ని ఇనుప గడ్డర్లతో అనుసంధానించి తీయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి ప్రక్రియ ప్రారంభమైంది. మూడు రోజుల కిందట కాకినాడ నుంచి నిపుణుల బృందాన్ని పిలిచి రంగంలోకి దింపారు. వీరు గేట్ల వద్ద చిక్కుకున్న మూడు బోట్లని నీటిలో నుంచి ఎగువకు తీసుకువెళ్లాలనుకున్నా వీలు కాలేదు. ఆదివారం దుర్గాఘాటు వైపు ప్రొక్లైనర్ పెట్టి భారీ ఇనుప రోపులతో లాగే ప్రయత్నం చేశారు. అయినా ఫలితం లేదు. దీంతో అధికారులు, నిపుణులు మరొక ప్రణాళిక అమలు చేస్తున్నారు. ఒక్కొక్కటి యాభై టన్నుల సామర్థ్యం గల రెండు బోట్లను తెప్పించారు. వాటిని ఇనుప గడ్డర్లతో అనుసంధానించారు. క్రేన్ల సహాయం కూడా తీసుకుని బోట్లను బయటకు తీసేందుకు యత్నిస్తున్నారు.